శ్రీచక్రం గుడిలో ఎందుకు ఉంచుతారు? దేవీ తత్వానికి ప్రతీక. శ్రీచక్రం అనేది ఆదిపరాశక్తి యొక్క ప్రతీక రూపం. దీనిని గుడిలో ఉంచడం ద్వారా దేవీ శక్తిని ఆవాహనం చేస్తున్నట్లు భావిస్తారు. navavarana పూజకు కేంద్ర బిందువు. శ్రీచక్రంలో నవ ఆవరణాలు ఉంటాయి. వీటిని ఆవాహన చేసి పూజిస్తే అన్ని దేవతల అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. శక్తి ప్రసరణ కేంద్రం. గుడిలో శ్రీచక్రాన్ని ఉంచితే అది శక్తిని ప్రసరిస్తుంది అని, ఆ పరిసరాలను పవిత్రంగా చేస్తుందని భావిస్తారు. ధన, ఐశ్వర్య, శాంతి. శ్రీచక్రం పూజించటము, గుడిలో ఉంచటము ధన, ఆరోగ్య, శాంతి, ఐశ్వర్యం లభించటానికి దోహదపడుతుందని పురాణాలు చెబుతున్నాయి. తంత్రోక్త పూజలు చేసే గుళ్లకు తప్పనిసరి. srichakra పూజ తంత్ర మార్గంలో చేసే గుళ్ళల్లో ముఖ్యమైన భాగంగా ఉంటుంది. గుడిలో ఉంచే సమయంలో పాటించాల్సినవి: పవిత్ర శుద్ధి చేసిన శుద్ధితమైన లోహంతో తయారు చేసినది అయి ఉండాలి. అది పంచలోహం, రాగి మొదలైనవి. నియమిత కాలంలో పూజ చేయాలి, ముఖ్యంగా శుక్రవారం. శ్రీ సూక్తం, లలితా సహస్రనామం వంటి మంత్రాలతో పూజించాలి. శ్రీచక్రం అనేది పరమశక్తి రూపమైన lalityatripurasundari అమ్మవారి ఉనికి. దాని గుడిలో ఉంచటం ద్వారా శక్తి, శాంతి, ఐశ్వర్యం ప్రసరిస్తాయని శాస్త్రం చెబుతుంది.